Welcome to DTV news. ఇప్పటి వరకు 400 మంది పేద చిరు వ్యాపారులకు ఫాస్ట్ ఫుడ్ కార్ట్ ఇవ్వడం జరిగిందని నేషనల్ కోఆర్డినేషన్ కమిటీ నాయకులు తెలిపారు. వరంగల్ నగరంలో ఓసీటీ ప్రదీప్ రావు నివాసం వద్ద నెక్ చైర్పర్సన్ అనురాధ దేశాయ్ మరియు ఎర్రబెల్లి ప్రదీప్ రావు ఆధ్వర్యంలో 100 మంది పేద చిరు వ్యాపారులకు ఫాస్ట్ ఫుడ్ కార్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు 300 మంది చిరు వ్యాపారులకు ఉచితంగా ఇవ్వడం జరిగిందని, మరో 500 మంది చిరు వ్యాపారులకు ఫాస్ట్ ఫుడ్ కార్డు ఇవ్వడం జరుగుతుందని, ఒక్కొక్క దాని విలువ సుమారు 60,000 రూపాయలు ఉంటుందని, పేద చిరు వ్యాపారులకు రోడ్లపై చాయ్, బిస్కెట్, సమోసా, ఆమ్లెట్ వంటి తినుబండాలు అమ్మేందుకు ఎంతో ఉపయోగంగా ఉంటుందని, పేద ప్రజలకు తన వంతుగా సహాయ సహకారాలు అందించడమే తన సంకల్పమని ప్రదీప్ రావు అన్నారు.
సెంటర్లు అంటే రోడ్ల మీద పెట్టుకొని ఏమీ లేకుండా వర్షంలో తడుస్తూ చలికి ఇబ్బంది పడ్డా, ఎండకు ఇబ్బంది పడ్డా, ఈగలు ఇట్లాంటి ఉండొద్దు అనే ఉద్దేశంతో మా మేడం చైర్పర్సన్ అనురాధ దేశాయ్ గారి సహకారంతో, వారికి చిరు వ్యాపారుల మీద ఉన్న ప్రేమతో ఒక్కొక్కటి సుమారుగా 60,000 నుంచి ఖర్చు అయ్యే విధంగా అన్ని తీర్ల గ్యాసు, పొయ్యి, గిన్నెలు, కుర్చీలు అన్నీ అంటే డబ్బాలు అన్నీ దాచుకునే విధంగా ఈ మోడల్ తయారు చేసి ఇది ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు ఇవ్వటం జరుగుతుంది. ఇట్లా మేము ఒక 500 మన దగ్గర ఇవ్వాలి. మా కాన్స్టిట్యున్సీ మన వరంగల్ పరిస్థితి వివరించి మా షేర్ కూడా ఉండే విధంగా ఒక 500 శాంక్షన్ చేసి ఇక్కడ 500 మందికి చిరు వ్యాపారులకు సాయం చేయడం జరుగుతుంది. ఆ సిలసిలాలో ఇవాళ గతంగా 300 మంది ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. ఇవాళ 100 మందికి ఇవాళ ఇవ్వటం మీరంతా చూశారు. అదేవిధంగా ఇంకా రాబోయే రోజులలో కూడా ఇంకొక 500 శాంక్షన్ చేయించి ఈ వరంగల్ నగర చిరు వ్యాపారులు ఎవ్వరికీ ఖాళీ ఉండకుండా ప్రతి ఒక్కలకు ఈ విధంగా సాయం చేయాలనే సంకల్పంతో నేను ఈ కార్యక్రమం తీసుకున్నాను. వారందరి వరంగల్లో మాత్రం ఎవరు రోడ్ల మీద ఖాళీగా అమ్మకుండా మిర్చీలు, బండ్లు ఏమైనా అందరికీ సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మీ అందరి సహకారంతో అంటే వరంగల్ చుట్టుపక్కల కూడా ఇస్తున్నాం కొందరికి. వీళ్ళకి మన వాళ్ళకి చుట్టాలు గిట్టాలు ఉంటారు కదా, 80% మన వరంగల్ ఇస్తే వారి బంధువులకు కూడా అక్కడ ఇక్కడ ఉంటే ఇస్తున్నాం. కానీ మేజర్ వరంగల్ సిటీ.